తెలుగుదేశం పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలుపొందిన బొజ్జల సుధీర్ రెడ్డిని పలువురు అధికారులు ఈరోజు వారి స్వగ్రామమైన ఊరందూరు గ్రామం కలిసి అభినందనలు తెలియజేస్తూ శాలువాలతో సత్కరించారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ తనకు ఇంతటి అఖండ మెజార్టీ చేకూర్చిన నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా ఉద్యోగులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. తాను ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని ప్రభుత్వ అధికారులతో వారి వారి కార్యాలయం నందు సమావేశాలు నిర్వహించి నియోజకవర్గ ప్రజలకు అధికారుల సేవలు అందించేలా ప్రక్షాళన కార్యక్రమాలు చేపడతానని తెలియజేశారు. తమ యువ నాయకుడు నారా లోకేష్ను కలిసిన వెంటనే తాను ఎటువంటి పదవులను ఆశించకుండా నియోజకవర్గ ప్రజలకు మేలు చేసే విధంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని టిడ్కో గృహాలను మౌలిక వసతులు ఏర్పాటు చేసి ప్రతి ఒక్క లబ్ధిదారుడికి అందజేసే విధంగా కార్యాచరణ చేపడతామని ఆయన తెలిపారు.
మాట మీదే కాబట్టి నీకు ఇంకోటి కంటే లేకుంటే మళ్ళీ వేరే మార్చు.
సార్ సార్ చూడండి సార్, సార్ ఇటు చూడండి.
నీ పేరు నాన్న? చూస్తున్నాయి కదా వైరు, అవి చేయించుకో ఇమీడియట్గా చెప్పాలి. ఏ అంతే బాగా ఏ సార్
ఒక్కసారి కట్ చేస్తే అర్థం కాదు.
బ్యాక్డ్రాప్ చెప్పుకుంటే thank you. మీద పడు దయచేసి, నేను మనిషిని.
రండి బాబు రండి.
తమ్ముడు కమ్ కమ్.
నువ్వు అట్లా బంగారం వద్దు.
హాయ్, బాగున్నారా?
నిలబడి నిలబడి అంతా నిలబడి.
అండి కొంతమంది
ఆ పక్క కన్నా బాబు.
దూరంగా ఉంటే మీరు ముందుకు రాపా, కష్టపడి మీరు మళ్ళా రా అన్నం మండి ఫోటోలో
రోడ్డు క్లియర్ చేసుకో, ట్రాఫిక్.
ముందురా దూరం. మీరు గెలిపిస్తారా తర్వాత వదిలేసి అంటారు మీరు మమ్మల్ని అడిగితే.
యో బాషాబాయ్ Lock the ఎలా
Thank you. ఓకే.
ఏంటి సార్?
ఇవన్నీ నీళ్ళేసి నడిపేస్తాడు. నోట్లు కూడా ఏమని.
నరేష్ అందరూ ఫోటో తీసేద్దాం రండి.
ఇట్లా ఈ సైడ్ రాండి అన్న. ఈ పక్క రాండి అంతా. ఆ పక్క రాండి అంతా. అయిపోయిన ఇటు పోతారు. పక్క రాండి.
చూడు, ఉండి 2 నిమిషాలు. చాలా ఆనందంగా ఉంది. బాధ్యత పెరిగింది. మళ్ళా బొజ్జల కుటుంబం మీద బాధ్యత పెట్టారు. నాకు ఓటేసి గెలిపించి అత్యంత మెజారిటీ ఇచ్చిన ప్రతి శ్రీకాళహస్తిలో ఉన్న ప్రతి అక్కకి, అన్నకి, చెల్లెకి, తమ్ముడికి అందరూ నేను పాదాభివందనాలు చేసుకుంటున్నా. మీకు ఇచ్చిన మాటలు ప్రతి ఒక్క మాట నేను మాట్లాడిన మాట నాకు గుర్తుంది. వచ్చే రోజుల్లో ఒక 6 నెలల తర్వాత పండగ అంటే ఎలా ఉంటుందో మీకు అందరికి చూపిస్తానని చెప్పిన. ఆల్రెడీ నిన్న శ్రీకాళహస్తి టెంపుల్ కి దర్శనం వెళ్ళిన తర్వాత, ఈశ్వరుడి దర్శనం చేసుకున్న తర్వాత అక్కడి నుంచే స్టార్ట్ చేసిన, అక్కడ బోర్డు మీటింగ్ పెట్టినా, కూర్చున్నా, మాట్లాడినా. నిన్న మొన్ననే నాకు అపాయింట్మెంట్ ఇచ్చినారు గెలిపించి ఎమ్మెల్యేగా. కాబట్టి పని చేయాలిగా, తప్పకుండా పని అనేది నిన్నే స్టార్ట్ చేశాను. తప్పకుండా వచ్చే రోజుల్లో గోపాలన్న ఏ రకంగా పాలన ఇచ్చాడో అదే రకంగా పాలన ఇస్తా ఉండా. మళ్ళా కూడా 2-3 మాటలు చెప్తా ఉండా మీ ప్రెస్ తరపు నుంచి. ఎవరైతే రౌడీలు ఉన్నారో, రౌడీజం చేస్తున్నారో పారిపోండి, బతికిపోతారు, లేదా బొక్క లోపల ఉంటారు. ఎక్కడన్నా సరే ఆడకూతుర్లు కావచ్చు, ఎక్కడన్నా సరే ఎవరినన్నా సరే ఇబ్బంది పెట్టి కొట్టి ఇబ్బంది పెట్టి టౌన్లో ఏమన్నా అరాచకాలు చేసి వియ్యంపల్లి నుంచి కొంతమంది బ్యాచ్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా నేను చెప్తా ఉన్నా పారిపోండి, లేకపోతే లోపల ఉంటారు. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా. కాబట్టి వీళ్ళందరికీ కూడా తస్మాత్ జాగ్రత్త, అన్నీ మూసుకొని గమ్మున కూర్చుంటే బెటరు, లేదా ఇబ్బంది పడతారు. ప్రజలకు ఇబ్బంది పెట్టే ఏదన్నా సరే నేను సహించను. అలానే మున్సిపాలిటీ ప్రక్షాళన కూడా 13వ తేదీ పెట్టినాను. ఆ రోజు కూర్చొని మీటింగ్ పెడతా ఉండా. తర్వాత ఈ అగ్రికల్చర్ సంబంధించి 14 పెడతా ఉన్నాను. దాని తర్వాత ఇరిగేషన్ సంబంధించి 15వ తేదీ పెడుతున్నా. ఇలా ప్రతి డిపార్ట్మెంట్ తోని 1-on-1 meeting పెడతాను. ఇవన్నీ కూడా it will be on record. అందరినీ మీ ప్రెస్ వాళ్ళని పెట్టుకుంటా, అవసరమైతే కొంతమంది అడ్వైజర్ని పెట్టుకుంటా. ఇవన్నీ కూడా ఏమేమి పనులు చేస్తా ఉన్నాను, ఎట్లెట్లా చేస్తా ఉన్నాను, ఏమేమి ప్రక్షాళన చేయబోతున్నాం, ఇవన్నీ కూడా ఆన్ రికార్డ్ ఉంటుంది. ఒక కొత్త రకమైన పాలన శ్రీకాళహస్తిలో మీరు చూడబోతున్నారు. బ్రహ్మాండంగా నేను చెప్పిన దానికన్నా ఎక్కువ చేసి మీకు చూపిస్తానని చెప్పి మాటిస్తా ఉన్నా. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, మీ అందరికి కూడా మాకు ఓటేసి ఇంత భారీ మెజారిటీ గెలిపించినందుకు ధన్యవాదాలు, ధన్యవాదాలు. టిడ్కో ఇల్లు నా టాప్ ప్రయారిటీ. ఈ రోజు లోకేష్ దగ్గర పోతున్నాను. పోయిన వెంటనే అందరూ ఈ పదవులు ఆ పదవులు అడుగుతారు, నేను మాత్రం టిడ్కో ఇల్లు అడుగుతా, అదైతే గ్యారంటీ. డెఫినెట్ గా నాకు సంవత్సరం లోపల, ఒక సంవత్సరం కూడా కాదు, 6 నెలల లోపల ఎవరైతే ఎన్సీసీ వాళ్ళు చేస్తున్నారో వాళ్ళందరితో సంప్రదిస్తాను.
6 నెలల లోపలే మనకి టిడ్కో ఇల్లు ఏమైతే 7,000 చిల్లర ఇల్లు ఉన్నాయో అవన్నీ కూడా ప్రక్షాళన చేసి ప్రతి పేదవాడికి అందేటట్టు చేస్తాను. దాన్ని ముందు చెప్పినట్టు చెప్తా ఉన్నా. అక్కడ వైసీపీ పేదవాడు, కాంగ్రెస్ పేదవాడు, టీడీపీ పేదవాడు ఉండడు. అందరు పేదవాడు పేదవాడే. కాబట్టి వాళ్ళందరికి కూడా ఈక్వల్ గా సమానంగా మరి ఎవరికి ఇబ్బందులు పెట్టుకోకుండా 100% వాళ్ళకి నేను టిడ్కో ఇల్లు ఇస్తాను.